గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా ఒక మంచి క్యాండిడేట్కు మద్దతు చేయాలని మొదటి నుంచి మా పార్టీ నిర్ణయం తీసుకున్నాం. ఎవరన్నా వచ్చి మంచి అభ్యర్థి మా దగ్గరికి వస్తే మద్దతు ఇద్దాం, లేకపోతే ఎన్ని ఓట్లు వచ్చినా ఎవరో ఒకరు మేమే పోటీ చేసి కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకుపోవాలనే ఉద్దేశంతో కూడా మేము ఉండి ఉంటే, కానీ అనుకోకుండా రమేష్ గారికి టికెట్ రాకపోవడం, మరి ఆయనకు ఇస్తానని నమ్మించి మోసం అయింది అన్న, మరి మీరు మాకు మద్దతు ఇస్తే నేను పోటీ చేస్తాను, మీ సహకారం కావాలని మా ఇంటికి వచ్చి మమ్మల్ని అందరినీ అడగడం జరిగింది. మేము అనుకుంటున్నది కూడా అదే కాబట్టి ఒక మంచి అభ్యర్థికి మద్దతు ఇస్తే ఇక్కడ పార్టీ గుర్తులు కావు, ఇక్కడ కాంగ్రెస్ బీజేపీ అనేది ఏం లేదు కాబట్టి వారు నిస్వార్థంగా వారి తండ్రి గారి టైం నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో దాదాపు 30 సంవత్సరాల నుంచి వాళ్ళ కుటుంబం ఒక ఏ విధమైన ఆశించకుండా కాంగ్రెస్ పార్టీకి సేవ చేసిన కుటుంబం అది. మరి ఆయనకే టికెట్ వస్తుందని సీనియర్ కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా ఆశపడ్డారు. మరి ఆయనకైతే టికెట్ వస్తే మాకు తెలిసి ఒక విధంగా అది ఏకగ్రీవం అయ్యేదేమో. అందరిని మాట్లాడి ఒక పార్టీ మద్దతు ఇస్తుందంటే ఇంకో పార్టీ కూడా ముందుకు వచ్చి ఏకగ్రీవం అయ్యే అవకాశాలు కూడా మరి మెండుగా ఉండే. దురదృష్టవశాత్తు మరి ఒక తప్పుడు నిర్ణయం ద్వారా ఇక్కడ ఎన్నికల వాతావరణం వేడెక్కడం జరిగింది. ఇంత ఖర్చు మరి ప్రజల ద్వారా పెట్టుకోవడానికి అభ్యర్థులు నానా ఇబ్బందులు పడడం మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మేము ఎందుకు మద్దతు ఇస్తున్నామంటే రమేష్ అనే వ్యక్తి ఈ సర్పంచ్ పదవి మీదనే ఏదో సంపాదించాలనే ఉద్దేశం అతనికి లేదు. ఎందుకంటే వాళ్ళ కుటుంబం, వాళ్ళ అన్నదమ్ములు కూడా ఉద్యోగస్తులు, ఒక ఆయన గెలిచాడు, ఒక ఆయన తర్వాత టీచర్, ఇంకొక ఆయన మరి సెక్రటరియట్ లెవెల్లో అసిస్టెంట్ ఆఫీసర్గా ఉన్నాడు. కాబట్టి వాళ్ళకు ఏ విధమైన ఆర్థిక ఇబ్బందులు లేవు. కాబట్టి వారు ఏదైతే హామీ ఇచ్చారో ఆ ఆడపిల్లలకు 5,000 అనేది మరి 5 సంవత్సరాలలో ఆయనకు 60 నెలలు ఉంటాయి. 60 నెలలలో ఆ 6,000 రూపాయలని ఆ ఆడపిల్లలకు పంచడానికి అవకాశం ఉంది. కాబట్టి దాన్ని కూడా మేనిఫెస్టోలు పెట్టి సొంత ఖర్చు అంటే ఆయన జేబులోకి వెళ్ళి పెట్టకుండా వచ్చిన వాటిని మరి యువకుల గ్రంథాలయాలకు కానీ జిమ్ సెంటర్కి కానీ ఆ జీతాన్ని కూడా గ్రామస్తులకే ఉపయోగిస్తానని కొన్ని కొన్ని అభయం మాకు ఇచ్చింది. కాబట్టి ఆయనకు మేము బేషరతుగా మద్దతు తెలిపాం. మేము కూడా మా 3 వార్డులలో ముగ్గురు మెంబర్లను నిలబెట్టాం. వారిని కూడా మరి గెలిపిస్తే ప్రజలు ఇద్దరం కలిసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా వచ్చే నిధులను మరి సక్రమంగా గ్రామ